సార్ అంటే ఏంది, టీఎస్పీఎస్సీ ముట్టడి గురించేనా?
మీరెవరు?
మేము మీడియా వాళ్ళం, ఐఎన్ఎస్ వాళ్ళం. చెప్పన్నా, ఏంది ఏమంటారు?
భయ్యా భయ్యా.
చెప్పండి చెప్పండి, ఏమంటారు? కాదు, చెప్పండి చెప్పండి, ఏంది అసలు ఏం ప్రాబ్లం ఏంటి?
ఏ లేదు.
ఆ?
సార్ పోతారా?
ఏమంటారు, ఏంది అసలు? ఏం సార్ అంటే ఏది వాళ్ళు ముట్టడి కోసం వెళ్తున్నారా? దిల్‌సుఖ్‌నగర్లో అరెస్ట్ చేస్తారా సార్? అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అరెస్ట్ చేస్తారు? ఇక్కడ దా. దిల్సుఖ్ నగర్లో ఉన్న పరిస్థితి. లేలే సార్, నేను జర్నలిస్ట్. భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. ఏ చిన్న విద్యార్థి అని కనిపిస్తే ఎమ్మటే అరెస్ట్ చేస్తున్నారు, అదుపులోకి తీసుకుంటున్నారు. చూడొచ్చు, ఇది మెట్రో దగ్గర ఉన్నాం మనం. ఇక్కడ సిఐ, ఎస్ఐ, కానిస్టేబుల్ అందరూ కూడా భారీగా, అంటే ఇప్పుడు మెట్రోకి వెళ్ళేటువంటి రూట్లో కూడా భారీగా ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. ఇది ఉన్న పరిస్థితి. మొత్తం యాడికాడికి అరెస్ట్ చేస్తున్నారు, అదుపులోకి తీసుకున్నారు. భారీగా చూడొచ్చు ఇక్కడ ఎక్కడికక్కడికి అటు ఎల్బీ నగర్లో, ఇటు దిల్సుఖ్ నగర్లో ఉన్న పరిస్థితి ఇది.